హైదరాబాద్ ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా జంట జలాశయాల గేట్లు లిఫ్ట్ చేశారు అధికారులు. దాంతో మూసీ ఉప్పొంగి ప్రవహిస్తోంది. ఎన్నడూ లేని విధంగా అనేక మూసీ పరివాహక ప్రాంతాలు నీట మునిగిపోగా ఎంజీబీఎస్ లోకి వరద నీరు వచ్చి చేరింది. నిన్న అర్ధరాత్రి నుంచి ఎంజీబీఎస్ లో వరద ఇబ్బందులు మొదలయ్యాయి. రాత్రి ఎంజీబీఎస్ నుంచి ప్రయాణికులను సురక్షితంగా బయటకు పంపించారు అధికారులు. నేటి నుంచి బస్ స్టేషన్ నుంచి ప్రయాణాలు నిలిపివేశారు. ఇతర ప్రాంతాలకు వెళ్లేందుకు ఆల్టర్నేటివ్ స్టేషన్స్ ను ఏర్పాటు చేశారు. ఎంజీబీఎస్ వద్ద ప్రస్తుత పరిస్థితి, ఆర్టీసీ బస్సు ప్రయాణాలకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు.
హైదరాబాద్లో గత కొన్ని రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలతో ఎగువ ప్రాంతాల్లోకి భారీగా వరద నీరు అనేది వచ్చి చేరింది. దాంతో ఈ వరద ఉధృతి కారణంగా హిమాయత్ సాగర్ జంట జలాశయాలు పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. ఫుల్ ట్యాంక్ లెవెల్ని దాటడంతో దాదాపు 14 గేట్లను అక్కడ లిఫ్ట్ చేసి ఎక్కువైనటువంటి వాటర్ మొత్తాన్ని కూడా దిగువ ప్రాంతాలకు మూసీ ద్వారా రిలీజ్ చేశారు. ఈ క్రమంలోనే రిటైనింగ్ వాల్ అక్కడ పడిపోవడంతో ఇమ్మీడియట్గా ఆ వాటర్ అంతా కూడా లోతట్టు ప్రాంతాలకు వస్తూ ఉన్నప్పుడు ఎంజీబీఎస్ బస్ స్టేషన్లోకి వరద నీరు అనేది ఎన్నడూ లేని విధంగా ప్లాట్ఫామ్ల మీదకి వచ్చి చేరింది. ప్రజెంట్ మనం ఎంజీబీఎస్ బస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. ఒకసారి విజువల్స్లో చూడొచ్చు, మనకు కనిపిస్తుంది ఇదంతా కూడా ఎంజీబీఎస్ బస్ స్టాండ్ ఇది. సో ఇక్కడ ప్లాట్ఫామ్లు ఇక్కడ రెగ్యులర్గా ఇక్కడ బస్సులు ఉండాల్సినటువంటి ప్రదేశంలో ఇప్పుడు వరద అనేది కనిపిస్తోంది. సో దీని అంతటికీ కూడా కారణం మూసి ఉప్పొంగి ప్రవహిస్తూ ఉండడమే. ప్రస్తుతం బతుకమ్మ దసరా పండుగలకు సంబంధించి నిత్యం హడావిడిగా, ఎందుకంటే హైదరాబాదు మహానగరంలో చాలా ముఖ్యమైనటువంటి ఎక్కువ రష్ కలిగినటువంటి బస్ స్టేషన్ ఈ ఎంజీబీఎస్ బస్ స్టేషన్. అట్లాంటిది ఇప్పుడు ప్రయాణికులు లేకుండా వెలవెలబోవడం మాత్రమే కాకుండా వరద కమ్మేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిన్న రాత్రి అర్ధరాత్రి 12 గంటల ప్రాంతంలో ఒక్కసారిగా మూసి నుంచి వరద అనేది బస్టాండ్లోకి వచ్చి చేరింది. ప్రస్తుతం ప్లాట్ఫామ్ల వరకు కూడా ఈ యొక్క వరద అనేది చేరింది. దీంతో వాహనాల రాకపోకలను పూర్తిగా నిలిపివేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఎంజీబీఎస్ నుంచి ప్రయాణాలను పూర్తిగా అధికారులు నిలిపివేశారు. నిలిపివేసి వీటన్నింటికి సంబంధించి కూడా ఆల్టర్నేటివ్స్ ను చూపించడం జరిగింది. మనం ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. ఎవరైతే ఇటు అత్యవసరంగా ఇక్కడ వరద ఉధృతి ఉంది, ఇక్కడ లోపలికి వాటర్ వచ్చేసింది అన్నటువంటి విషయం తెలియక ప్రయాణాలు చేయాలని వచ్చేటువంటి ప్రయాణికులు అందరూ కూడా వచ్చి వాళ్ళు బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఇమ్మీడియట్ గా అక్కడ ఒక ఆల్టర్నేటివ్ ఏర్పాటును చేశారు. ఆ ప్లాట్ఫామ్ దగ్గర నుంచి బయటకు వెళ్ళడానికి హైడ్రా సిబ్బంది, జిహెచ్ఎంసీ సిబ్బంది, స్పెషల్ ఫోర్స్ దగ్గరుండి ప్రయాణికులందరినీ కూడా అక్కడ వరద నుంచి బయటకు తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలను కూడా చూస్తున్నాం. ఈ యొక్క సహాయక చర్యలు నిన్న రాత్రి ప్రయాణికులు బస్టాండ్ లో చిక్కుకుపోయిన దగ్గర నుంచి కూడా ఈ యొక్క సహాయక కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉన్నారు. ఒకసారి మనం ఇక్కడ విజువల్స్ లో చూసినట్లయితే ఎస్డిఆర్ఎఫ్, డిఆర్ఎఫ్ బృందాలు నిరంతరం పనిచేస్తూనే ఉన్నాయి. దాదాపు 76 ప్లాట్ఫామ్లు అనేవి ఎంజీబీఎస్ బస్ స్టేషన్లో ఉంటాయి. ఈ 76 ప్లాట్ఫామ్లు కూడా ప్రస్తుతం వరదమయంలోనే ఉన్నాయి. ప్రయాణాలు లేక వాహనాల యొక్క రాకపోకలు అనేవి లేవు. బస్సులు ఎక్కడికక్కడ నిలిచిపోయి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అనేది ఎంజీబీఎస్ వద్ద కనిపిస్తోంది. దీనికి సంబంధించి వైపున లాండ్ ఆర్డర్ పోలీసులు ఇక్కడ విధుల్లో ఉన్నారు. అలాగే లాండ్ ఆర్డర్ పోలీసులతో పాటు ఆర్టీసీ సిబ్బంది, డిఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది నిత్యం ఇక్కడ విధులు నిర్వహిస్తూ ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది అనేది కలగకుండా సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి సిచ్యువేషన్సే కనిపిస్తున్నాయి. అయితే ఈ పరిస్థితికి సంబంధించి ఇప్పటికే అధికారులు కొన్ని సూచనలు కూడా చేయటం జరిగింది. మనం ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. పక్కనే కనిపిస్తుంది అటు మెట్రో స్టేషన్ కి కింద ఆ మెట్రో ఏదైతే కనిపిస్తుందో మెట్రో ట్రాక్ కనిపిస్తున్న మెట్రో ట్రాక్ కిందే మూసీ ప్రవహిస్తూ ఉంటే ఆ మూసీ నుంచి వరద ఉధృతి అనేది ఎక్కువ ఫ్లోటింగ్ అనేది వచ్చిన కారణంగా గత 40 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా ఒక్కసారిగా ఫ్లోటింగ్ అనేది పెరిగిన కారణంగా ఆ వరద ఉధృతి అంతా కూడా ఒక్కసారిగా ఎంజీబీఎస్ వైపు రిటైనింగ్ వాల్ తెగిపోవడంతో ఎంజీబీఎస్ లోకి వరద అనేది వచ్చి చేరింది. దీనికి సంబంధించి ఇవాళ ఆల్టర్నేటివ్స్ ను చూపించడం జరిగింది ఆర్టీసీ అధికారులు. ఎందుకంటే ఇప్పటికే ఆన్లైన్ ద్వారా, ఆఫ్లైన్ల ద్వారా టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ప్రస్తుతానికి ఇక్కడకు రాకపోకలు అనేవి చేయొద్దు ఎంజీబీఎస్ బస్ స్టేషన్ కు. ఒకవేళ ఇతర ప్రాంతాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు, ఇతర జిల్లాలకు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి ఆల్టర్నేటివ్ రూట్స్ ను ఏర్పాటు చేశారు. మరీ ముఖ్యంగా నల్గొండ, ఖమ్మం, విజయవాడ వెళ్ళాలనుకునే వాళ్ళు ఎల్బీ నగర్ నుంచి ప్రయాణాలు అక్కడి నుంచి తీసుకోవాలి. అలాగే ఉప్పల్ నుంచి హనుమకొండ వైపు వెళ్ళే వాళ్ళు ఉప్పల్ వెళ్ళాలి, జేబీఎస్ ప్రాంతాలను ఆశ్రయించాలి వరంగల్ వైపు వెళ్ళే వాళ్ళు. ఇక మరోవైపు మహబూబ్ నగర్ సైడు అటువైపు వెళ్ళాలనుకున్నటువంటి ప్రయాణికులందరూ కూడా తాము ఇటు ఆరంగర్ నుంచి ప్రయాణాలు చేయాలి అంటూ కూడా ఇటు అధికారులు, ఆర్టీసీ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. మొత్తానికి తాము తెలియజేసేంత వరకు కూడా ఏమాత్రం ఇక్కడకు ఎంజీబీఎస్ కు వచ్చి ఇబ్బందులు ఎదుర్కోవద్దు అనేది ఇటు ఆర్టీసీ అధికారులు సూచిస్తున్నటువంటి విషయం. కెమెరా పర్సన్ భిక్షపతితో రత్నకుమార్, ఎంజీబీఎస్ నుంచి.
గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా హైదరాబాద్ ప్రజలు అనేక అవస్థలు ఎదుర్కొంటున్నారు. జనజీవనం అస్తవ్యస్తంగా మారడంతో రోడ్లపై ప్రయాణం నరకంలా మారింది. పలు బస్తీలు మూసీలో మునిగిపోయాయి. ఎంజీబీఎస్ బస్ స్టేషన్లోకి వరద నీరు చేరి ప్రయాణాలు ఆగిపోయాయి. మూసీ వరదలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు.
రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా హైదరాబాద్లోని పలు ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. మరీ ముఖ్యంగా నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతో ఎగువ ప్రాంతాల్లో వరద అనేది ఉప్పొంగి ప్రవహించి జంట జలాశయాలకు భారీగా వరద నీరు అనేది వచ్చి చేరింది. మరి అలాగే ఇటు కామారెడ్డి, పరిగి, చేవెళ్ల, వికారాబాద్ తదితర ప్రాంతాల నుంచి వరద అంతా కూడా వచ్చి హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ లో వచ్చి చేరడంతో ఉస్మాన్ సాగర్ ఒక్కసారిగా హిమాయత్ సాగర్లు నిండి పొరడంతో గేట్లు లిఫ్ట్ చేసి ఒకసారిగా ఆ వాటర్ మొత్తాన్ని కూడా, ఎక్కువైనటువంటి వాటర్ మొత్తాన్ని కూడా దిగువ ప్రాంతాలకు రిలీజ్ చేశారు. మూసీ ద్వారా ఆ వాటర్ మొత్తాన్ని కూడా రిలీజ్ చేయడంతో ప్రస్తుతం మూసీ ఉప్పొంగి ప్రవహిస్తోంది. దీంతో ఎన్నడూ లేని విధంగా మూసీ పరివాహక ప్రాంతాలు ఒక్కసారిగా జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ప్రజెంట్ మనం చాదర్ఘాటు మూసీ నది వద్ద ఉన్నాం. ఒక్కసారి విజువల్స్ లో చూడొచ్చు.
ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనేది ఇక్కడ ఉందనేది విజువల్స్ లో కనిపిస్తోంది. మొత్తం ఎన్నడూ చూడని విధంగా మొత్తం రెండు వైపులా మూసి ఉప్పొంగి ప్రవహిస్తూ ఉండడంతో ఆ పలు కాలనీలన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఇళ్లు పూర్తిగా నేట మునిగిపోయినటువంటి దృశ్యాలను కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. మనకి ఇక్కడ విజువల్స్ లో కనిపిస్తున్నటువంటి ఆలయం కాళీమాత ఆలయం, శంకర్ నగర్ బస్తీలో ఉంటున్న ఆలయం. ఆలయం పూర్తిగా నేట మునిగిపోయింది. వాస్తవానికి కింద నుంచి ఇటు మినీ బ్రిడ్జ్ నుంచి కింద వైపు నుంచి అలా వెళ్ళి ఇటు అమ్మవారి దర్శనం చేసుకుంటూ రాకపోకలు అనేవి కింద నుంచి జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి బ్రిడ్జ్ కనీసం కనిపించినటువంటి పరిస్థితి. అసలు అక్కడ గతం ఇంతకు ముందు నిన్న మొన్నటి వరకు కూడా అక్కడ ఉన్నటువంటి బ్రిడ్జ్ మీద రాకపోకలు చేశారు అనేదే నమ్మశక్యంగా లేదు. అంతలాగా వరద అనేది పూర్తిగా కమ్మేసిన వరద అనేది పూర్తిగా మూసి అంతలాగా ప్రవహిస్తున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇక మరోవైపు ఇక్కడ శంకర్ నగర్, మూసానగర్, అంబేద్కర్ బస్తీలన్నీ పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. సింగిల్ ఫ్లోర్ గా ఉన్నటువంటి నివాసాలన్నీ కూడా మొత్తం నీట మునిగిపోయినటువంటి దృశ్యాలే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పటికే అధికారులు అప్రమత్తం అవడం జరిగింది. మూసి ఇంతలా ఉప్పొంగి ప్రవహిస్తూ ఉండడంతో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళాలి అంటూ కూడా ప్రతి ఒక్కళ్ళు అధికారులందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక మరోవైపున హైడ్రా అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు, పోలీసులు జాయింట్ ఆపరేషన్ ద్వారా ఎవరెవరు ఎక్కడైతే వాటర్ ద్వారా పూర్తిగా ఈ మూసి నిండిపోయిన కారణంగా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనేవి తలెత్తుతూ ఉన్నాయో ప్రతి ఒక్కళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలి, ఆ వెంటనే పునరావాస కేంద్రాలకు వెళ్లాలంటూ కూడా అధికారులు సూచించి ఇమ్మీడియట్ గా సహాయక చర్యలు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలకు అనేక రకాల ఇక్కట్లు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపున మరికొన్ని గంటల పాటు ఈ యొక్క వర్ష ప్రభావం అనేది ఉంది అనేటువంటి విషయాన్ని అధికారులు తెలియజేస్తూ ఉండటంతో మరి ఈ పరిస్థితి అనేది ఎప్పటి వరకు సద్దుమణుగుతుందా అంటూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరోవైపున వాతావరణ శాఖ అధికారులు మాత్రం మరొక 24 గంటల పాటు హైదరాబాద్కు వర్ష సూచన ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. ఇక ఎంజీబీఎస్ పరిసర ప్రాంతాలు, మూసీ పరివాహక ప్రాంతాల్లో పూర్తిగా ట్రాఫిక్ జామ్స్ అనేవి ఏర్పడుతున్నాయి. వాహనాల రాకపోకలకు అవాంతరాలు ఏర్పడుతున్నాయి. ప్రజలందరూ కూడా వీటిని దృష్టిలో పెట్టుకొని ప్రయాణాలు సాగించాలంటూ కూడా అధికారులు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ భిక్షపతితో రత్నకుమార్, చాదర్ఘాట్ ఫ్లైఓవర్ నుంచి.